హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Mumbai Indians versus Punjab Kings match number sixty nine మధ్య మ్యాచ్లో జరిగిన మ్యాచ్లో ఎంఐ మొత్తానికి ఎలిమినేటర్ ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. టాప్ టూలోకి అయితే ఫినిష్ అవ్వలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి ఏ స్టేజ్లో ఉండి ఒకనొక స్టేజ్లో టాప్ టూలో ఫినిష్ అవ్వాల్సిన స్టేజ్ నుంచి ఎలిమినేటర్ ఆడే దాకా వచ్చింది. సో ఎం- మొత్తంగా పంజాబ్ కింగ్స్ సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం అందరికి తెలిసిందే. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనే వివరాలకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఈరోజు match number seventy, the last and final league match, L S G versus R C B. ఆర్సీబీకి చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. వీళ్ళు కనుక గెలిస్తే టాప్ టూలో ఉంటారు, లేదు అంటే ఎలిమినేటర్ ఆడాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది పంజాబ్ కింగ్స్. సో దానికి తగ్గట్టుగా ఎంఐకి యావరేజ్ స్టార్ట్, ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే forty five runs partnership power play లోపే వచ్చింది. కానీ పవర్ ప్లే లాస్ట్ ఓవర్ ఉన్నప్పుడు ట్వంటీ సెవెన్ రన్స్ వేసి రైల్ రికిల్టన్ అవుట్ అయ్యాడు. రోహిత్ శర్మ ఒక ఎండ్లో స్లోగా స్టార్ట్ చేసినప్పటికీ రైల్ రికిల్టన్ అటాక్ చేస్తూ వెళ్ళాడని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు ఫైవ్ బాల్స్లో టూ రన్స్ వేశాడు రోహిత్ శర్మ. తర్వాత రికిల్టన్ చూస్తే ట్వంటీ రన్స్కి చేరుకున్నాడు. ఎప్పుడైతే హర్ప్రీత్ బ్రార్ వేయటానికి వచ్చాడో ఆ ఓవర్లో అటాక్ చేశాడు. దెబ్బకు స్కోర్ మొత్తం బద్దలైపోయిందని చెప్పుకోవచ్చు. సో పవర్ ప్లే లోపే ఫార్టీ ఫైవ్ స్కోర్ వచ్చిన తర్వాత ట్వంటీ సెవెన్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. కానీ పవర్ ప్లే ముగిసిన తర్వాత ట్వంటీ ఫోర్ రన్స్ వేసి రోహిత్ శర్మ కూడా వెనుదిరిగిన తర్వాత సూర్యకుమార్ యాదవ్తో కలిసి కొంచెం పార్ట్నర్షిప్ చేసినప్పటికీ పార్ట్నర్షిప్ బలపడలేదని చెప్పుకోవచ్చు. బట్ తిలక్ వర్మ ప్రెషర్కి లోనయ్యి వన్ రన్ చేసి అవుట్ అయ్యాడు. కానీ హార్దిక్ పాండ్యా రావటం, హార్దిక్ పాండ్యా కలిసి ఫార్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు సూర్యకుమార్ యాదవ్తో కలిసి. ట్వంటీ సిక్స్ రన్స్ వేసి ఎప్పుడైతే పాండ్యా అవుట్ అయ్యాడో కొంచెం స్కోరింగ్ రేట్ పడిపోయింది అనుకుంటున్న టైంలో నైన్టీన్త్ ఓవర్లో ట్వంటీ త్రీ రన్స్ వచ్చాయి. ఎప్పటిలాగే డెత్ ఓవర్స్లో అటాక్ చేశారని చెప్పుకోవచ్చు. నైన్టీన్త్ ఓవర్లో ట్వంటీ త్రీ రన్స్ వచ్చిన తర్వాత last and final over Arshdeep Singh వేయడానికి వచ్చాడు. నమన్ ధీర్ని అవుట్ చేశాడు ఫస్ట్ బాల్లోనే. అంటే టైం మిస్ టైం అయింది. స్లోగా వచ్చిన బాల్ని అంచనా వేయడంలో విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. అయితే తను ట్వంటీ రన్స్కి అవుట్ అయిన తర్వాత చాలా కట్టుదిట్టమైన బౌలింగ్ వేయటం వల్ల జస్ట్ ఓన్లీ త్రీ రన్స్ మాత్రమే ఇచ్చి టూ వికెట్స్ తీసుకున్నాడు లాస్ట్ అండ్ ఫైనల్ ఓవర్లో. Last and final ball of the ఇన్నింగ్స్లో సూర్యకుమార్ యాదవ్ని కూడా అవుట్ చేశాడు. సూర్యకుమార్ యాదవ్ మంచిగా ఫిఫ్టీ కూడా చేశాడు. ఫిఫ్టీ ఫైవ్ రన్స్కి అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. సో తన కారణంగానే one hundred and eighty five score అయితే చేయగలిగింది ఇన్ ట్వంటీ ఓవర్స్. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన పంజాబ్ కింగ్స్కి మాత్రం స్టార్టింగ్లో పర్లేదు అనుకుంటున్న టైంలో ఫస్ట్ దీపక్ చహర్ వేయటానికి వచ్చాడు. Second over of the innings first ఓవర్లో మెడిన్ ఓవర్ ఇచ్చాడు. ఆ మెడిన్ ఓవర్ ఏమైనా ఫరక్ పడుతుందా పంజాబ్ కింగ్స్ కంటే? అబ్బే అదేం లేదు. ఎందుకంటే చాలా వరకు అటాక్ చేస్తూ వచ్చాడు. ఎవరు? ప్రభ్సిమ్రన్ సింగ్. ప్రభ్సిమ్రన్ సింగే ఆ ఓవర్ అంతా ఆడాడు. మెడిన్ ఓవర్ అవ్వడంలో కీలక పాత్రగా పోషించాడు. కానీ ప్రియాంశ్ ఆర్య, ప్రభ్సిమ్రన్ సింగ్ కలిసి థర్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ చేసినప్పటికీ థర్టీ రన్స్ చేసి ప్రియాంశ్ ఆర్య అవుట్ అయ్య అవుట్ అవ్వడం అయితే జరిగి సారీ ప్రభ్సిమ్రన్ సింగ్ అవుట్ అవ్వడం అయితే జరిగింది. కానీ ప్రియాంశ్ ఆర్యతో కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశాడు. Hundred and nine runs partnership చేశాడు జోష్ ఇంగ్లిస్. ఈ పార్ట్నర్షిప్పే కొంపముంచింది ముంబై ఇండియన్స్ అని చెప్పుకోవచ్చు. ఆ వికెట్ తీసింది కూడా బుమ్రానే తీయడం విశేషం. తర్వాత మిచెల్ శాంట్నర్ టూ వికెట్స్ తీసినప్పటికీ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. ఎవరైతే ఫిఫ్టీ చేసి సెట్ అయి ఉన్నారో వాళ్ళ వికెట్స్ తీసుకున్నాడు మిచ్ శాంట్నర్. తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి శ్రేయస్ అయ్యర్ అండ్ నేహల్ వధేరా ఇద్దరు కలిసి మ్యాచ్ని ఫినిష్ చేశారు. ఎయిటీన్ పాయింట్ త్రీ ఓవర్స్లో ఉన్న అంటే నైన్ డెలివరీస్ మిగిలిచ్చారు. రన్ చేజ్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే no doubt no surprise Josh ఇంగ్లిష్కే player of the match award అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ రెండు టీంలు లెవెన్ లెవెన్ ఇచ్చే ఎక్స్ట్రాస్. ఇంకా వీళ్ళ సైడ్ నుంచి పంజాబ్ కింగ్స్ నుంచి వికెట్స్ కనుక చూస్తే విజయ్ వైశాఖ్ రెండు వికెట్లు, అర్ష్దీప్ సింగ్ రెండు వికెట్లు, అందరికీ తలా రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. ఎంఐ సైడ్ బుమ్రా ఒకటి, మిచ్ శాంట్నర్ రెండు, అంతే. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.